శ్రీ గురుభ్యో నమః. 4వ అధ్యాయం 13వ శ్లోకం. ఓం చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్య కర్తారమవ్యయం. ముందుగా పదాల వివరణ తెలుసుకుందాము. చాతుర్వర్ణ్యం నాలుగు వర్ణాల వ్యవస్థ, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. మయా సృష్టం నా చేత సృష్టించబడింది. గుణకర్మ విభాగశః వారి స్వభావ గుణాలు అంటే సత్వం, రజసు, తమస్సు. తస్య కర్తారం అపి మాం ఆ వ్యవస్థను సృష్టించిన వాడిని అయిన నన్ను, విద్ధి తెలుసుకో, అకర్తారం అవ్యయం అయినా నేను కర్త కాని వాడిని, మార్పు లేని వాడిని. పరమాత్మ ఏం చెప్తున్నాడంటే ఈయనకి మనుష్యలోకంలోనే వేగంగా కర్మఫలాలు ఎందుకు సిద్ధిస్తున్నాయి అని మనం అనుకున్నాం కదా, దానికి సమాధానంగా పరమాత్మ ఏమి చెబుతున్నాడంటే నేను చేసిన వ్యవస్థ అలా ఉంది. ఏ రకంగా చేశానంటే ఈ లోకాన్ని సృష్టి చేసేటప్పుడు ఆ సృష్టికి త్రిగుణాత్మకమైన మూల ప్రకృతిని వాడాను. త్రిగుణాత్మకమైన మూల ప్రకృతిలో సత్వము, రజస్సు, తమస్సు అని మూడు గుణాలు ఉన్నాయి. ఆ మూడు గుణాలు ప్రపంచమంతా వ్యాపించి ఉన్నాయి. మూడు గుణాలకు మూడు రకాల ఫలితాలు ఉంటాయి. ఆయా గుణాల యొక్క ఫలితాలను అనుసరించి నేను నాలుగు వర్ణాలను సృష్టి చేశాను. ఆయా గుణాలను, ఆయా గుణాలకు అనుగుణమైనటువంటి ఆయా కర్మలను నిర్ణయించి పెట్టాను అని పరమాత్మ ఎవరెవరికి ఏమేం చెప్పాడంటే, కేవలం సత్వగుణం కలవారు బ్రాహ్మణులు. వారికి నిర్ణయించిన కర్మ ఏమిటంటే తపస్సు, శమధమాదులు. రెండో వాళ్ళు సత్వగుణము తక్కువగా ఉండి రజోగుణము ఎక్కువగా ఉండేవాళ్ళు క్షత్రియులు. వారికి నిర్ణయించిన కర్మ శౌర్యము, ధైర్యము, గాంభీర్యము, రాజ్యపాలన. మూడో వాళ్ళకి స్వల్పంగా సత్వగుణము కలిగి రజోగుణము తమోగుణములు కలిగి ఉన్నవారు ఎవరంటే వైశ్యులు. వారికి కృషి, గో సంరక్షణ, వ్యాపారాలు, వాణిజ్యాదులు. మూడోవారు తమో గుణము అధికంగా ఉండి రజోగుణము స్వల్పముగా గలవారు శూద్రులు. వారికి ఏం చెప్పాడంటే పరమాత్మ కర్మ, వారి కర్మ ఏమంటే పరిచర్యాదులు.
ఎవరు వారికి విహితమైనటువంటి కర్మను చేస్తారో వారికి వెంటనే ఫలితం దక్కుతుంది. వారికి విహితం కానటువంటి కర్మను చేస్తే మాత్రం నేను బాధ్యుణ్ణి కాను. ఎందుకంటే నేను సృష్టి చేసిన వ్యవస్థలో నేను ఈ రకంగా ఆలోచించి ఎవరెవరికి వారి వారి సంస్కారానికి అనుగుణంగా వారి వారి పుణ్య పాపాలను అనుసరించి వారికి జన్మలను నిర్ణయించి పెట్టాను అని పరమాత్మ చాతుర్వర్ణ్యం మయా స్పృష్టం గుణకర్మ విభాగశః అని మొదటి లైన్లో చెప్పారు. రెండవ లైన్లో తస్య కర్తారం అపి మాం అంటే ఇటువంటి విచిత్రమైన ప్రపంచాన్ని నేను సృష్టి చేసినప్పటికీ నేను చేశాను అని మీకు అనిపించినా మీ మీ పుణ్యపాపాల ఫలితంగా మాత్రమే చేశాను, కానీ నాకు ఏదో కావాలని నేను చేయలేదు. కాబట్టి మీ పుణ్యపాపాలకు ఫలితాలు మీరు అనుభవించాలి కాబట్టి చేశాను. పై పై జన్మలలో మీరు పై పై అభ్యున్నతులను పొందడం కోసం నేను ఈ వ్యవస్థను ఏర్పాటు చేశాను. విద్ధి అకర్తారం, నేను ఈ కర్మలకు కర్తను కాను, అంటే ఏ రకమైన కర్తను కాను. ఈ రకమైన కర్తృత్వం వలన వచ్చేటువంటి సుఖదుఖాలు ఏవీ నన్ను అంటవు. నాకు ఎందుకు అంటవు అంటే నేను నా కోసం చేసుకోవడం లేదు, నాకు ఏదో ఫలితం రావాలని నేను చేసుకోవడం లేదు. జీవుల యొక్క అభివృద్ధి కోసం, జీవుల యొక్క కర్మఫల సిద్ధి కోసం నేను చేస్తున్నాను కాబట్టి నన్ను ఈ కర్మలు అంటవు. నాకు కర్తృత్వం లేదు, నేను కర్తను కాదు. ఎవరైతే ఒక కర్మకు ఫలితం కావాలి అనే కోరికతో కర్మను చేస్తారో వారు ఆ కర్మకు కర్తలు. నేను చేస్తున్నటువంటి ఈ కర్మలకు ఫలితం మానవులకు రావాలి అని నేను చేస్తున్నాను, అందువలన నేను కర్తను కాను. అంతేకాదు అవ్యయం, ఏ రకమైన వినాశనం లేని వాడిని, శాశ్వతుడను, గుణాలకు అతీతుడను, అవ్యయమైన అకర్త స్వరూపమైన పరమాత్మగా నన్ను తెలుసుకోవాలి అని పరమాత్మ ఈ శ్లోకంలో చెప్పారు. పరమాత్మ 4 వర్ణాలు సృష్టించాడు, కానీ అది జన్మపై ఆధారపడలేదు. మనిషి గుణాలు, ఆచరణ, పనులు ఎలా ఉన్నాయో దాని ప్రకారమే అతని వర్ణం నిర్ణయించబడుతుంది. అంటే పుట్టుక కాదు, మన గుణాలు మరియు మన పనులే మన స్థాయిని నిర్ణయిస్తాయి. పురాణాలలో చూసుకుంటే వాల్మీకి మహర్షి కథ. వాల్మీకి మొదట దొంగ, అతను బ్రాహ్మణ కుటుంబంలో పుట్టలేదు. కానీ జపము, తపస్సు, గుణ పరివర్తన అంటే మారడం వలన మహర్షి అయ్యాడు. అంటే వర్ణము జన్మపై ఆధారమైతే వాల్మీకి మహర్షి కావడం అసాధ్యం. ఇంకొకటి విశ్వామిత్రుడి కథ. విశ్వామిత్రుడు ఒక రాజు, ఆయన క్షత్రియుడు. కానీ కొన్ని కారణాల వల్ల కఠిన తపస్సు చేసి బ్రహ్మర్షి అయ్యాడు.
అంటే వర్ణము పని, స్వభావం మీద ఆధారపడుతుంది. కాబట్టి మన పుట్టుక మన చేతిలో ఉండదు, కానీ మన గుణాలు మన చేతిలో ఉంటాయి. ఎవరైనా కృషి చేస్తే ఉన్నత స్థాయికి ఎదగవచ్చు. మన పని మన వ్యక్తిత్వాన్ని తెలుపుతుంది. సేవ చేసేవారు తక్కువ కాదు, ఆలోచించేవారు గొప్ప కాదు. యోగ్యతే వర్ణాన్ని నిర్ణయిస్తుంది. హరి ఓం తత్సత్.